బాస్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నాం, బాగానే బాగానే
ఎలా అనిపించింది? బాగానే అనిపించింది. యష్మి నిఖిల్ లవ్ ట్రాక్ ఎలా ఉంది?
బాగానే ఉంది. అది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కదా.
హరితేజ గాసిప్స్ ఎలా ఉన్నాయి?
హరితేజ్ అనేది అంటే ఒకరి దగ్గర ఒక మాట, ఇంకొకరి దగ్గర ఒక మాట, అలా అది నాకైతే నచ్చలేదు తన గేమ్.
గేమ్ ఏమైనా కనిపిస్తుందా హరితేజ?
ఆ లేదు, గేమ్ ఏమీ ఆడట్లేదు.
ఓకే ఓకే పృథ్వీరాజ్
పృథ్వీరాజ్ కూడా ఇంకా అట్లే మామూలుగా ఆడుతున్నాడు. మొన్నటి వరకు నబీల్తో కలిసి ఉన్నారు కదా, అప్పుడు బాగానే అనిపించుకున్నాడు.
ఓకే, నిన్న జరిగిన చిన్న ఎపిసోడ్ కి చాలా ఫేక్ అని అంటున్నారు, ఫేక్ ఆడుతున్నాడు, ఫాల్స్ గేమ్ ఆడుతున్నాడు పృథ్వీ అని. మీకు ఎలా అనిపించింది?
ఆ సేమ్ అని అంటే ఇక్కడ పృథ్వీరాజు నబీల్ ఇప్పుడు నిన్న పెట్టారు కదా, అది చిన్న చిన్న ఇది మూటల గేమ్ ఎలిమినేట్ చేసేది. సో అక్కడ చీఫ్ కంటెండర్ నుంచి నబీల్ తీసేయడానికి పృథ్వీ చెప్పాడు కదా నిఖిల్కి, సో అది నాకు నచ్చలేదు.
నబీల్ గేమ్ ఎలా ఉంది? కానీ నబీల్ చెప్ కానీ నబీల్ చెప్పారు అని బయటికి ప్రోమో వచ్చింది, కానీ పృథ్వీదే మిస్టేక్ అని బయటికి లైవ్ లో చూసిన వాళ్ళు, బయట రివ్యూ ఇచ్చిన వాళ్ళు నార్మల్ గా అంటున్నారు.
నబీల్ ఆ లేదండి, ఆ నేను కూడా అదే చూశాను, but Nabeel great,
Nabeel game ఎలా ఉంది?
Nabeel super అండి, సూపర్గా ఆడుతున్నాడు.
నబీల్ ఓకే, యష్మి
యష్మి ఇంకా అదే యష్మి కూడా బాగానే ఆడుతుంది, బట్ నబీల్ is great, అందరికంటే బాగా ఆడుతున్నాడు నబీల్.
ప్రేరణ గేమ్ ఎలా ఉంది?
ప్రేరణ కూడా బాగా ఆడుతుంది. టాప్ ఫైవ్ లో ప్రేరణ ఉండేది ఖచ్చితంగా.
అంతేనా? ముక్కా అవినాష్ కామెడీ, ముక్కా అవినాష్ రోహిణి కామెడీ ఎలా ఉంది?
ప్రేరణ ప్రేరణ అండ్ నబీల్ ఉంటారు ఇద్దరు. ఆ, అది బాగుంది, ఎంటర్టైన్మెంట్ బాగుంది.
ప్రోమోలో నబీల్ అను పృథ్వీ గొడవ పడ్డారు, ఎవరు సపోర్ట్ చేస్తారు?
అవును Nabeel bro, నబీల్ సపోర్ట్ చేస్తాను.
Nabeel support చేస్తారు. పృథ్వీదే తప్ప పృథ్వీదే తప్పంటారా?
పృథ్వీ తప్పంటే అక్కడ ఆ టాస్క్ లో మామూలుగా తను చెప్పాడు కదా బ్రో నిఖిల్కి తన్ని తీసేయమని, అది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఫ్రెండ్సే కదా వాళ్ళందరూ, సో అది నాకు కరెక్ట్ అని
అంటే మొన్నటిదాకా పృథ్వీ నబీల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు సడన్ గా వారు అంటే వా- తప్పు అంటే గొడవ గొడవ పడ్డారు, ఎలా చూస్తున్నారు?
అదే బ్రో. అంటే ఇంకా అది పృథ్వీదే తప్పు బ్రో, నాకు నబీల్ది నబీల్ది తప్పేం లేదు. సో ఇంకా నబీల్ కూడా తనని సేవ్ తనని సేవ్ చేశారు కదా, వాళ్ళతో స్టిక్ అయి ఉన్నాడు నబీల్ కూడా.
వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది?
స్టార్టింగ్ బాగానే ఉంది, ఇంకా తర్వాత ఎలా ఉంటుందో తెలిసి తెలియదు కదా.
ప్రేరణ ఎస్పీ ఫ్రెండ్షిప్ ఎలా?
ప్రేరణ యష్మి ఓకే బాగానే ఉంది, బాగానే friends.
Gautam game ఎలా ఉంది?
Gautam is a genuine person, single హ్యాండెడ్గా ఆడుతున్నాడు గేమ్.
టాప్ ఫైవ్ లో ఉండే అవకాశం ఉందంటారు?
టాప్ ఫైవ్ లో అంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఓటింగ్ ప్రకారం అయితే టాప్ ఫైవ్ లో ఉంటాడు గౌతమ్.
మెగా చీఫ్ ప్రేరణ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
అవును బ్రో,
అంటే కరెక్టేనా?
ఆ కరెక్టే బ్రో.
అంటే ఆమె ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది,
అదే ఓకే బ్రో, నాకు ఓకేనే. అంటే ప్రేరణ బాగానే ఆడిద్ది అండ్ సపోర్ట్ చేస్తుంది కదా, అందుకని ఓకే.
గంగమ్మ గేమ్ ఎలా ఉంది?
గంగో గేమ్ కూడా తనేమో ఇప్పుడు గేమ్ ఏం ఆడలేదు కదా, నార్మల్
చాలా మంది టాప్ ఫైవ్ గంగా ఉండాలంటున్నారు.
లేదు బ్రో, ఉండదు నాకు తెలిసి. మాక్సిమం ఇప్పుడు హెల్త్ కండిషన్ వల్ల నెక్స్ట్ ఫ్యామిలీ వచ్చాక వెళ్ళిపోతుందని వచ్చాయి కదా ట్రోల్స్, చూడలేదా?
ఓకే, ఈ వీక్.